Hello hi అండి, welcome back to my YouTube channel at the rate world famous kitchen food YouTube channel and V L food blogs. చూసారు కదండి, ఈరోజు వచ్చేసి మనం రామల్క పండ్లతో అండ్ టమాటోస్తో చక్కటి పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. మీరు ప్రతిరోజు చాలా కర్రీస్ ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. అవి తినేసి మీకు కాస్త బోర్ అనిపిస్తే కనుక తప్పకుండా ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇది వచ్చేసి Rayalaseema, Nellore, ఆంధ్ర ఇలా మనకు అన్ని రాష్ట్రాల్లో కూడా ఫేమస్ అయినటువంటి ఈ tomato roti pachadi చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, దీనికోసమైతే మనం ముందుగా స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. మరి ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా మీరైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులో మీరు రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఈ రామల్క పండ్లు ఉంటాయి కదండి, వాటిని అయితే యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఎర్రగా పండినటువంటి టమాటోస్ తీసుకోండి. ఆ తర్వాత మనకు కొత్తిమీర ఉంటుంది కదండి, వాటిని కాడలైతే ఇందులో వేసుకోండి. మరీ లేతగా ఉన్నటువంటి కాడలే వేసుకోండి, ముదిరినటువంటి కాడలు కాదు. ఇలా చక్కగా ఇవన్నీ వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా మనమైతే ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఇందులోనే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. రుచికి తగ్గట్టుగా వేసుకోండి, మరి ఎక్కువగా వేసేసుకోకండి, బాగోదు. ఇక ఆ తర్వాత చూసారు కదండి, స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మనం ఇలా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ రోటీ పచ్చడి. మనం వేడి వేడి అన్నంలోకి చక్కగా ఇలాంటి పచ్చళ్ళు వేసుకొని తిన్నారంటే ఇలాంటి పచ్చళ్ళ మీదకి ఎలాంటి కర్రీస్ కూడా మనకు పనికిరావన్నమాట. అంత బాగుంటుందండి. చెప్పడమే కాదండి, మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చిందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ అయితే చేయండి. చూసారు కదండి, చక్కగా రోల్ని అయితే తీసుకోండి, చక్కగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత అందులో జీలకర్రనైతే వేసుకోండి. జీలకర్ర వచ్చేసి మీరు పచ్చిదే వేసుకోవాలి. పచ్చిదే అంటే మనకు వేయించి పెట్టుకుంటారు కదండి, అలా కాకుండా పచ్చిగానే ఉన్నప్పుడైతే జీలకర్ర పొడిని అయితే వేయించుకోండి. వేసుకున్న తర్వాత జీలకర్ర జీలకర్ర పొడి వచ్చేసి మనకు చక్కటి పేస్ట్ అవ్వాలన్నమాట. అలా అయిన తర్వాతనే మనం ఇవి మనం వేయించుకున్నటువంటి టమాటోస్, పచ్చిమిర్చి, రామల్క పండ్లు ఇవన్నీ ఉన్నాయి కదండి, చిన్న టమాటోస్ ఇవన్నీ చక్కగా వేసేసుకొని రుబ్బుకోండి.
ఎంతైనా కానీ ఒక విషయం చెప్పాలంటే మీకు లేడీస్ చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మనకు కుకింగ్ అనేది ఎక్కువ వరకు ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ మధ్యన అబ్బాయిలు చేస్తున్నారు, చాలామంది అందరూ ప్రిపేర్ చేస్తూనే ఉన్నారు. కానీ వంటలు చేసే ప్రతి ఒక్కరైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. వారందరినైతే నేను ఒకసారి మెచ్చుకొని తీరాల్సిందే. చూసారు కదండి, ఎందుకు ఇంతలా పొగుడుతున్నాను వంటలు చేసేవారిని అంటే కనుక, కొత్తగా ఎవరైనా వంటలు చేసేవారైతే చక్కగా రోట్లో వేసి రుబ్బమ్మ అంటే చకచకా వేసి రుబ్బేశారనుకోండి, కంట్లో చిల్లి వామ్మో బాబోయ్ అంటూ ఏడుస్తూ ఉంటారు. ఎంతైనా ఈ కుకింగ్ అనేది తప్పనిసరిగా ఎక్స్పర్ట్కి మాత్రమే వస్తుంది. చూసారు కదండి, ఇలా చక్కగా నిదానంగా మీరైతే రుబ్బుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, టమాటో వేసాము, అందులో కాస్త లిక్విడ్ వాటర్ అనేది ఉంటాయి కదండి. చకచకా దంచమంటే దంచ దంచుతున్నానని చెప్పేసి దంచారనుకోండి, చిల్లుతుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది. నిదానంగా చక్కగా చేసుకోండి. వాహ్, ఎంత బాగుందండి. ఇక మనకు tomato pachadi కంప్లీట్ అయినట్టే. సాల్ట్ అయితే వేసేసుకొని రుబ్బుకోండి. మరొకసారి చెప్తున్నానండి, ఈ వంటలు చేసే ప్రతి ఒక్కరిని నేనైతే అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా రకాలుగా చేస్తారు, ప్రతిరోజు కుకింగ్ చేస్తూనే ఉంటారు, ప్రతిరోజు వెరైటీ వెరైటీలు అయితే చేస్తూ ఉంటారు. ఎన్ని వెరైటీ రెసిపీస్ చేసినా కూడా మళ్ళీ కొత్తగా మళ్ళీ కొత్తగా చేసుకోవాలని అంటూనే ఉంటారు. ఇంట్లో వాళ్ళ కోసం ఎంతో కష్టపడుతూనే ఉంటారు. కాబట్టి వంటలు చేసే ప్రతి ఒక్కరికి నా జోహార్లండి. ఇక మనకు చూసారు కదండి చక్కగా. మరొక విషయం ఏంటంటే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే ఉల్లిపాయ. ఈ రోటి పచ్చళ్ళలో ఉల్లిపాయ లేదంటే అస్సలు బాగోదండి. చక్కగా ఉల్లిపాయ వేసి మరీ క్రష్ అయ్యేలాగా కాకుండా జస్ట్ అలా మనకు రెండు మూడు వరకు ఇట్లా అవు అవితే సరిపోతుంది. ఇలా మనకు చక్కగా మనం దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఎంతవరకు ఉల్లిపాయలు తీసుకుంటారో అంతవరకు అయితే వేసుకోండి. మరొక విషయం ఏంటంటే కనుక మీరు ఈ రోటి పచ్చడి ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటేనే ఈ ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకోండి. లేదు మేము ఇప్పట్లో తినము, మనం మేము ఒక వన్ అవర్ తర్వాత తింటాము అనుకుంటే ఉల్లిపాయ పేస్ట్ వచ్చేసి అంటే జస్ట్ క్రష్ అయ్యేలా దంచుకొని వేరే బౌల్లో వేసుకోండి. తినేటప్పుడు ఉల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి, మరీ పేస్ట్ కాదండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ పచ్చడి అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వైరల్ అండ్ ట్రెండింగ్ tomato pachadi, roti pachadi మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి.
ఇండియాలోనే చాలా ఫేమస్ అయినటువంటి రోటీ పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోకి ఒక లైక్ చేయకుంటే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా, ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you అండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ పిఎంకి మళ్ళీ వస్తుంది.